పై వరుసలో కట్ల పువ్వును పేరుస్తారు. ఈ కట్ల పువ్వు అభివృద్ధికి సూచిక. మధ్య వరుసలో తంగేడు పువ్వును పేరుస్తారు. ఈ తంగేడు పువ్వు శుభ సూచికను సూచిస్తుంది. కింది వరుసలో గునుగు పువ్వును పేరుస్తారు. గునుగు పువ్వు శాంతికి సూచికగా సూచిస్తారు. మొదటి రోజు బతుకమ్మను ఎంగిలి పూల బతుకమ్మ అంటారు. రెండో రోజు బతుకమ్మను అటుకుల బతుకమ్మ అంటారు. మూడో రోజు బతుకమ్మను ముద్దపప్పు బతుకమ్మ అంటారు. ఈ మూడు రోజులు బతుకమ్మ ఆడుతూ గౌరీదేవిని పూజిస్తారు. ఈరోజు ఈ క్లాస్లో బతుకమ్మ అండ్ బొడ్డెమ్మ గురించి తెలుసుకుందాం. భాద్రపద మాసంలో బహుళ పంచమి మొదలై అమావాస్య వరకు కనీసం తొమ్మిది రోజుల పాటు బొడ్డెమ్మ పూజను నిర్వహిస్తారు. తెలంగాణలో ఆడపిల్లల్ని చిన్నప్పుడు బొడ్డి లేదా బొడ్డెమ్మ అని పిలుస్తారు. బొడ్డి అంటే చిన్న పిల్ల అని అర్థం వస్తుంది. బొడ్డెమ్మ అంటే పెళ్లి కాని పిల్లలు మాత్రమే ఈ బొడ్డెమ్మ పండుగను ఆడుతారు. బతుకమ్మ అశ్వయుజ మాస శుద్ధ పౌర్ణమి నుండి తొమ్మిది రోజుల వరకు జరుపుకుంటారు. బతుకమ్మ పండుగను అశ్వయుజ మాస శుద్ధ పౌర్ణమి నుండి తొమ్మిది రోజుల వరకు జరుపుకుంటారు. బతుకమ్మ చుట్టూ తిరుగుతూ పాటలతో గౌరీదేవిని కీర్తిస్తూ పాటలు పాడతారు. బతుకమ్మ లేదా బతుకమ్మ అంటూ దీవిస్తూ బతుకమ్మ బతుకమ్మ అంటూ పాటలు పాడతారు. నిమజ్జనం తర్వాత పళ్ళెంలో తెచ్చిన నీటితో ఆడవారు ఇస్తినమ్మ వాయినం పుచ్చుకుంటినమ్మ వాయినం అంటూ వాయినాలు ఇచ్చిపుచ్చుకుంటారు. బతుకమ్మ పండుగని ముఖ్యంగా మ్యూజిక్ కానీ మ్యూజిక్ పండుగ అని కూడా అంటాము మనం. ముఖ్యంగా బతుకమ్మ పండుగ అనేది ఎప్పటి నుంచి ప్రాచుర్యంకి వచ్చిందంటే కాకతీయుల కాలంలో, ప్రతాపరుద్రుని కాలంలో అత్యధికంగా ప్రాధాన్యతను సంతరించుకుంది. దీనిని నీటిని శుభ్రపరిచే పండుగ అని కూడా అంటారు. బతుకమ్మని నీటిని శుభ్రపరిచే పండుగ అని కూడా అంటారు. తెలంగాణతో పాటు కర్ణాటక రాష్ట్రంలో మైసూరు ప్రాంతంలో బతుకమ్మ పండుగను నిర్వహిస్తారు. కేరళ రాష్ట్రంలోని తిరువనంతపురం ప్రాంతంలో బతుకమ్మ పండుగను జరుపుకుంటారు. బతుకమ్మలో పువ్వులను కొప్పులుగా పేరుస్తారు. ముఖ్యంగా బతుకమ్మను కొప్పులుగా పేరుస్తారు. ప్రతి కొప్పులో మూడు రకాల పుష్పాలు ఉంటాయి. పై వరుసలో కట్ల పువ్వు పై వరుసలో కట్ల పువ్వును పేరుస్తారు. ఈ కట్ల పువ్వు అభివృద్ధికి సూచిక. మధ్య వరుసలో తంగేడు పువ్వును పేరుస్తారు. ఈ తంగేడు పువ్వు శుభ సూచికను సూచిస్తుంది. కింది వరుసలో గునుగు పువ్వును పేరుస్తారు. గునుగు పువ్వు శాంతికి సూచికగా సూచిస్తారు. బతుకమ్మను సుమారుగా పది కొప్పులుగా పేరుస్తారు. బతుకమ్మను సుమారుగా పది కొప్పులుగా పేరుస్తారు. బొడ్డెమ్మ తరువాత పెత్తర అమావాస్య అంటే పెద్దల అమావాస్య లేదా మహాలయ అమావాస్యతో బతుకమ్మ పండుగ స్టార్ట్ అవుతుంది. మొదటి రోజు బతుకమ్మను ఎంగిలి పూల బతుకమ్మ అంటారు. రెండో రోజు బతుకమ్మను అటుకుల బతుకమ్మ అంటారు. మూడో రోజు బతుకమ్మను ముద్దపప్పు బతుకమ్మ అంటారు. ఈ మూడు రోజులు బతుకమ్మ ఆడుతూ గౌరీదేవిని పూజిస్తారు. నాలుగో రోజు బతుకమ్మను నానబెట్టిన బతుకమ్మ ఆడతారు. ఐదవ రోజు అట్ల బతుకమ్మ, ఆరవ రోజు అలిగిన బతుకమ్మ. ఆరవ రోజున అలిగిన బతుకమ్మను ఆడరు. నాలుగో రోజు, ఐదో రోజు, ఆరో రోజు బతుకమ్మలు ఆడుతూ లక్ష్మీదేవిని పూజిస్తారు. ఏడో రోజు బతుకమ్మ వేప బతుకమ్మ అంటారు. ఎనిమిది రోజు బతుకమ్మను వెన్న బతుకమ్మ అంటారు. తొమ్మిదో రోజు బతుకమ్మను సద్దుల బతుకమ్మ అంటారు. ఏడో రోజు, ఎనిమిదో రోజు, తొమ్మిదో రోజు బతుకమ్మను ఆడుతూ సరస్వతి దేవిని పూజిస్తారు. ముఖ్యంగా మొదటి మూడు రోజులు గౌరీ గౌరీదేవిని పూజిస్తారు.
తర్వాత నా తర్వాత మూడు రోజులు లక్ష్మీదేవిని పూజిస్తారు. మొదటి మూడు రోజులు గౌరీదేవికి, ఆ తర్వాత మూడు రోజులు లక్ష్మీదేవికి ప్రసాదంగా అటుకులను, బెల్లంను, నూకలను పాయసంగా నైవేద్యంగా పెడతారు. ఇక ఏడు, ఎనిమిది, తొమ్మిది ఈ మూడు రోజులు జరిగే బతుకమ్మని ఆరాధిస్తూ సరస్వతి దేవిని పూజిస్తాం కదా, ఆ సరస్వతి దేవికి మాత్రం పులిహోర, పెరుగన్నం మాత్రమే నైవేద్యంగా పెడతారు. ప్రస్తుతం తెలంగాణలో వివిధ ప్రాంతాల్లో వివిధ రకాలుగా బతుకమ్మను బతుకమ్మ పండుగ నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా వరంగల్ జిల్లాలో మొదటి రోజు వెయ్యి స్తంభాల గుడిలో ప్రారంభించి పద్మాక్షి ఆలయంలో ముగుస్తుంది. మొదటి రోజు అంటే తెలంగాణలో వరంగల్ జిల్లాలో మొదటి రోజు వెయ్యి స్తంభాల గుడిలో ప్రారంభమై పద్మాక్షి ఆలయంలో బతుకమ్మను ముగిస్తారు. ముఖ్యంగా జగిత్యాల జిల్లా మెట్టుపల్లి ప్రాంతంలో పదకొండు రోజుల బతుకమ్మను ఆడతారు. ముఖ్యంగా రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో ఏడు రోజులు మాత్రమే బతుకమ్మను ఆడతారు. సిద్దిపేట జిల్లా చిన్న కోడూరులో ఐదు రోజులు, ఓన్లీ ఐదు రోజులు మాత్రమే బతుకమ్మను ఆడతారు. సిద్దిపేట జిల్లా కన్నపేటలో, తోటపల్లిలో మాత్రం ఆడవాళ్ళతో పాటు మగవాళ్ళు కూడా బతుకమ్మను ఆడతారు. ప్రస్తుతం తెలంగాణలో బతుకమ్మ పాటలపై పరిశోధన చేసిన వారు ఎవరు అంటే డాక్టర్ బండారు సుజాత శేఖర్.